హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Maguva Saree Collections. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో నేను చూపించే కలెక్షన్ వచ్చేసి డైలీవేర్ జార్జెట్లో బ్రాండెడ్ శారీస్ అండి. ఇది వచ్చేసి first one light weight soft georgette అండి, చాలా బాగుంటుంది క్లాత్. ఇది వచ్చేసి మనకి navy blue shade, navy blue షేడ్లో ఇలా మనకి స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేసింది. వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి only three seventy plus shipping charges అండి. షిప్పింగ్ ఛార్జెస్ కంపల్సరీ పే చేయాల్సి ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది. కలర్ చాలా బాగుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా డిజైన్ చేశారు. మంచి బ్రైట్ కలర్లో ఇచ్చేసారు పళ్ళు పార్ట్. మీరు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ ఫ్లోరల్ ప్రింట్ అండి. ఈ శారీస్లో మనకి బల్క్ స్టాక్ అవైలబుల్గా ఉంది. ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసుకోండి. ఈ స్టైల్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్ అండి, వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు ఈ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో రెడ్ కలర్లో ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, పింక్ కలర్, లైక్ మనకి మెజంతా పింక్ టైప్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. Small size floral print, long ఫ్రాక్స్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మంచి బ్రైట్ షేడ్. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ పింక్ కలర్లో డిజైన్ చేశారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఇలా ఇచ్చేసారు. Next one yellow shade, yellow colour కాంబినేషన్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ ఇలా వచ్చేస్తుంది. Sari look small size floral print అనేది వచ్చేసింది. వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన beautiful sari, light weight soft georgette saris అండి. ఇవన్నీ డైలీ వేర్ పర్పస్, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. ఇది మనకి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు ఈ స్టైల్లో డిజైన్ చేశారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. Branded material, light weight soft georgette saris, quality చాలా బాగుంటుందండి.
Three seventy plus shipping charges. And next one అండి, ఇది చీకు బేస్ పై వచ్చేస్తుంది. కలంకారీ స్టైల్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. ఈ స్టైల్లో వచ్చేసింది ప్రింటింగ్ అంతా. లైక్ మనకి కలంకారీ స్టైల్ ప్రింటింగ్ అనేది ఇచ్చేసారు. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలానే ఉంటుంది ఈ style printing. And borders, blouse వచ్చేసి బోర్డర్స్ ఏమి ఉండవు అండి, వితౌట్ బోర్డర్స్తో వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్లో, మెరూనిష్ రెడ్లో వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఈ స్టైల్లో డిజైన్ చేశారు. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, navy blue shade. Navy blue షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నావీ బ్లూ షేడ్ ఇలా బ్రైట్ కలర్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. ఈ సింగిల్ కలర్లో బల్క్ స్టాక్ ఉందండి. ఎన్ని శారీస్ కావాలన్నా తీసేసుకోండి. ఈ సింగిల్ కలర్ లైక్ మనకి నేవీ బ్లూ షేడ్లో బల్క్లో ఉంది స్టాక్. ఎన్ని కలర్ ఎన్ని శారీస్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. మీరు లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోనికైనా తీసుకోండి, చాలా బాగుంటుంది. మెటీరియల్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మన దగ్గర ప్రైస్ కూడా only three seventy plus shipping charges. మీరు బయట రేట్స్ కంపేర్ చేసుకోవచ్చు అండి. ఇది ఫోర్ ఎయిటీ ఎబోనే సేల్ చేస్తున్నారు. ఫోర్ ఎయిటీ ఫైవ్ ఫిఫ్టీ వరకు సేల్ చేస్తున్నారు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. ఇది బ్లౌజ్, మీరు కంపేర్ చేసి తీసుకోండి. మన దగ్గర క్వాలిటీ సేమ్ క్వాలిటీ మెటీరియలే మన దగ్గర ఓన్లీ త్రీ సెవెంటీకే ఇచ్చేస్తున్నాము. త్రీ సెవెంటీ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో వచ్చేస్తుంది sari price. And shipping charges వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణకి సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి. అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్. శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. మెజంతా పింక్ షేడ్లో dark pink shade, dark pink షేడ్లో వితౌట్ బోర్డర్స్తో వచ్చేసింది. స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చేసారు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
నాకు ఇచ్చే రాలేదు. బామ్మ నేను కొంచెం
అండ్ బ్లౌజ్ అండి ఇలా వస్తుంది.
ఏంటి డాడీ, ఎందుకు ఫోన్ చేసావు?
ఇది వచ్చేసి రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ అండి.
ఏంటి daddy?
Royal blue shade, royal blue షేడ్లో వచ్చేసింది. ఇలా వచ్చేసింది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. వితౌట్ బోర్డర్స్తో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండ్ పళ్ళు పార్ట్ అండి. పళ్ళు ఇలా వస్తుంది.
వీడియో తీస్తున్నా.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ షేడ్. ఇది లైక్ మనకి కృష్ణా బ్లూలో డార్క్ షేడ్ టైప్లో వచ్చేసింది. వితౌట్ బోర్డర్స్తో వచ్చేసింది. స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసిందండి. ఇలానే వచ్చేస్తుంది శారీ లుక్ వచ్చేసి వితౌట్ బోర్డర్స్తో వచ్చేసింది. ఇది పళ్ళు అండి, సారీ బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఈ స్టైల్లో డిజైన్ చేశారు. మంచి బ్రైట్ షేడ్. నెక్స్ట్ వన్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్లో స్మాల్ సైజ్ ఫ్లోరల్ ప్రింట్ అండి.
దీనిలో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఒకటి వచ్చేసి రాయల్ బ్లూ షేడ్, ఇంకోటి వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ షేడ్లో వచ్చేసిన బ్యూటిఫుల్ శారీ వితౌట్ బోర్డర్స్తో వచ్చేస్తుంది. ఇదే స్టైల్లో మనకి ఫ్లోరల్ ప్రింట్ అనేది వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు ఈ స్టైల్లో డిజైన్ చేశారు. And next one red colour అండి. రెడ్ కలర్లో వచ్చేసింది. Red colour small size floral print అనేది వచ్చేసింది. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, కాల్స్ చేయకండి ప్లీజ్. ఇది బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఈ స్టైల్లో డిజైన్ చేశారు. ఇలా వస్తుంది. ఓకే అండి, thank you thank you for watching. Live కూడా ఉంటుందండి, లైవ్కి కూడా జాయిన్ కండి. వచ్చే నాని.